ఎందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ys sharmila ఎందుకు విడిపోయారు, విడిపోవాల్సి వచ్చింది?
ఆస్తి గొడవలని అన్నారు. మళ్ళీ ఈడీలో ఉంది కదా, అది రిలీజ్ అవుతానే ఇస్తానని నేను కూడా చెప్పాను పాపకు. అంతకంటే ఇంకా ఏం లేవండి. మరి ఎవరు ప్రోత్సహిస్తున్నారో ఏమో మరి అర్థం కావట్లేదు.
ప్రత్యర్థి పార్టీలు మొత్తం అంతా ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ అంటున్న మాట, ఇబ్బంది పెడుతున్న మాట ఒకటే, తోడబుట్టినటువంటి చెల్లికే న్యాయం చేయలేనోడు రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తాడు?
ఏ విధంగా న్యాయం చేయలేదండి, ఏ విధంగా న్యాయం చేయలేదు చెప్పండి. వాళ్ళకి ఏమైనా తినేదానికి తక్కువ ఉందా? ఆస్తులు తక్కువ ఉన్నాయా? లేకపోతే వాళ్ళకి ఏమైనా కంఫర్ట్స్ తక్కువ ఉన్నాయా? ఎక్కడైనా 5 స్టార్ లెవెల్లోనే బతుకుతారు వాళ్ళు. మరి అలాంటప్పుడు ఎందుకు తక్కువ అనుకోవాలి? మనకంటే పేదోళ్ళు ఎంత తిండికి లేక ఎంత అవస్థలు పడుతున్నారు కదా. అసలు అనిల్ కుమారు మంచి దైవ సేవకుడు. ఆయన భార్యగా ఎట్లా ఉండాల్సిందండి షర్మిలమ్మ? అది దైవ సేవకులు అంటే ఏ ప్రైమ్ మినిస్టర్ కంటే హై పొజిషన్ అండి.
ఎగ్జాక్ట్లీ.
అంత అవకాశం దేవుడు ఇచ్చినప్పుడు అది పోగొట్టుకుంది. అనిల్ కుమార్ సంగతి నాకు పెద్దగా తెలియదు కానీ ఆయన కూడా పోగొట్టుకున్నట్టే కదా.
అవును.